మిల్క్ కంటే 100% కాల్షియం ఎక్కువగా ఉన్న ఈ మునగాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ మునగాకు పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునగాకు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసానండి. ఈ పచ్చి శనగపప్పు కొంచెం వేగాక 1 స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి తెల్ల నువ్వులు 1 స్పూన్ వరకు వేసాను. ఇవి బాగా సన్న సెగ మీద వేయించుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయ్యాక 4 ఎండుమిర్చి వేసుకుందామండి. చూడండి, వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ముందుగా కడిగి ఆరబెట్టుకున్న 1 కప్పు మునగాకును ఇందులో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని అవి చల్లారాక ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అంతా ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇవంతా మిక్సీ జార్లో వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత 1 స్పూన్ వరకు బెల్లం వేస్తున్నాను. తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండును వేసుకుందాం. ఇవి ఫైన్గా గ్రైండ్ చేసుకొని చూడండి. ఇప్పుడు దీనంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ఈ చట్నీని అంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పోపు కోసం మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు ఫ్రై అయ్యాక ఫైనల్గా ఒక కరివేపాకు రెమ్మని ఇలా వేసుకొని స్టవ్ బంద్ చేసి ఈ పోపునంతటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఉన్న మునగాకు చట్నీలో వేసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా మునగాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. అన్నం, రోటీ, చపాతీ ఏ కాంబినేషన్లోనైనా సూపర్గా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే.